హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో మురుకులండి. వీటిని జంతికలు అంటారు, మురుకులు అంటారు, మేమైతే చెక్కిలాలు అంటాము. మామూలుగా వీటిని బియ్యపిండితో చేస్తారు కదండి. ఇక్కడ నేను రాగి పిండితో చేశాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, ఇలా అనగానే ఎలా స్మూత్గా విరిగిపోయాయో, తినడానికి కూడా బాగా టేస్టీగా ఉన్నాయండి. అలాంటి టేస్టీ అండ్ హెల్దీ రాగి పిండి చెక్కిలాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ నేను ముందుగా పావు కప్పు వరకు దోరగా వేయించిన శనక్కాయ విత్తనాలను తీసుకున్నానండి. వీటిని ఇలా దోరగా వేయించి చల్లార్చుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. వీటికి మామూలుగా కొలత అంటే మనం 2 కప్పుల వరకు రాగి పిండి తీసుకుంటే 1 కప్పు శనక్కాయ విత్తనాలు సరిపోతాయండి. నేను ముప్పావు కప్పు వరకు శనక్కాయ విత్తనాలు తీసుకున్నాను కాబట్టి 1.5 కప్పు వరకు రాగి పిండి తీసుకుంటున్నాను. ఫస్ట్ ఫుల్ 1 కప్పు తీసుకున్నాను, ఇది హాఫ్ కప్ వరకు తీసుకున్నానండి. ఇలా మన కొలతకి సరిపడా రాగి పిండి తీసుకుని నీట్గా జల్లించుకోవాలి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పిండి అయినా సరే, లేకపోతే బయట షాపుల్లో లూజ్ దొరుకుతుంది కదండి, అలాంటి రాగి పిండి తెచ్చుకున్నా సరే ఏదైనా సరే టేస్టీగా ఉంటుందండి. మొత్తం పిండిని ఇలా జల్లించుకోవాలండి. ఇలా పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత మనం ముందుగా శనక్కాయ విత్తనాలను మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని కూడా కలుపుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. శనక్కాయ విత్తనాల పిండిని మనం మెత్తగా పౌడర్ లాగానే చేసుకోవాలండి. కొద్దిగా బరుగ్గా వేసుకుంటే మనం చెక్కిలాలు ఒత్తేటప్పుడు హోల్స్కి అడ్డం పడతాయి. ఇలా శనక్కాయ విత్తనాల పొడి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పెడన్ని తెల్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అంతా వాము, 2 టీ స్పూన్ల వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. ఈ నువ్వులు జీలకర్ర మంచి టేస్ట్ స్మెల్ వస్తాయి. వాము మన డైజెస్ట్ ప్రాబ్లం లేకుండా చూస్తుందండి. తర్వాత నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. మీరు తినే స్పైస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మన పౌడర్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. మీరు చేసే క్వాంటిటీని బట్టి మీ టేస్ట్ని బట్టి ఉప్పును యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ నీట్గా కలిసే విధంగా బాగా నీట్గా కలుపుకోవాలండి. ఎప్పుడైనా సరే అండి, మనం ఇలా పిండులు కలుపుకునేటప్పుడు మనం పొడి పిండిగా ఉన్నప్పుడే నీట్గా కలుపుకోవాలి. అందులోకి ఆయిల్ కానీ వాటర్ కానీ వేస్తే సరిగా కలవవు, ఒక చోట కలిస్తే ఒక చోట కలవు. అందుకే ఎప్పుడైనా సరే పొడి పిండిని కలుపుకోవాలండి. మొత్తం ఇలా ఈవెన్గా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బాగా వేడి చేసుకున్న ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎలా నురుగు నురుగు వస్తుందో, అలా అంత వేడిగా ఉన్న నూనెని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఇలా ఒక గంట సహాయంతో కలుపుకోవాలండి.
ఇలా గెంటి సహాయంతో కలుపుకొని కాస్త చల్లారిన తర్వాత మనం చేతితో ఈవెన్గా కలుపుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పిండి చల్లారిపోయింది. నేను చేతితో నీట్గా కలుపుకుంటున్నానండి. మొత్తం ఆయిల్ పిండి మొత్తం కలిసే విధంగా నీట్గా కలుపుకోవాలి. పిండి మొత్తం పౌడర్ లాగా తయారవ్వాలండి. చూసారు, ఇక్కడ నేను ఇలా కట్టంగానే ముద్దగా తయారవుతుంది. ఇలా ఈవెన్గా నీట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం బాగా వేడి వేడి నీటిని వేసుకోవాలి. ఈ వేడి నీటిని యాడ్ చేసుకోవడం ద్వారా రాగి పిండికి ఎక్కువగా జిగురు వచ్చి మనం చెక్కిలాలు ఒత్తేటప్పుడు విరిగిపోవు, వాటిని ఆయిల్లో వేసినప్పుడు కూడా విరిగిపోవండి, చాలా నీట్గా వస్తాయి. అలా వేడి నీటిని వేసిన తర్వాత మరొకసారి గెరిటతో నీట్గా కలుపుకోవాలండి. పిండి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం కలుపుకోవాలి. ఇలా మొత్తం వేడి నీటిని కలుపుకున్న తర్వాత మనం రెండు భాగాలు చేసుకుందామంటే కలుపుకోవటానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు పిండిలోకి మనం వేడి నీళ్ళు వేసుకున్నాం కదా, ఈ వేడి నీళ్ళు నీట్గా పిండి కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొన్ని చల్లని నీళ్ళు వేసుకుంటూ బాగా ముద్దగా కలుపుకోవాలండి. పిండిలోకి చల్లటి నీళ్ళు ఎక్కువగా పట్టవండి, చూసి వేసుకోవాలి. లైట్గా ఇలా చింకరించి కలుపుకుంటే సరిపోతాయి. మనం పిండిని కలుపుకునేటప్పుడు బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడే పిండి బాగా జిగురుగా తయారవుతుంది. ఈ చెక్కిలాలు షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చండి, చాలా బాగుంటాయి. ఇక్కడ బాగా ఇలా ఒత్తుకుంటూ కలుపుకుంటున్నాను కదండి. ఇలా ఎంత బాగా ఒత్తి కలుపుకుంటే పిండి అంత జిగురులాగా తయారవుతుంది. పిండిని మరి పల్చగా కాకుండా మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. చూసారా, పిండి ఇలా ఒత్తుకుంటూ కలుపుకుంటేనే మనకి పిండి జిగురుగా వస్తుందండి. ఇలా బాగా ఒత్తుకుంటూ కావలసినంత చేతికి తేమ అనుకుంటూ ఇలా ముద్దగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇలా ముద్దగా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మనకి కారాల పావుల్లోకి సరిపడా పిండిని తీసుకుని మరొకసారి ఇలా బాగా పిసుక్కుంటూ కలుపుకోవాలండి. ఎంత బాగా పిసుక్కుంటూ కలుపుకుంటే అంత పిండి జిగురుగా వస్తుంది. ఇలా కారాల పావుల్లోకి సరిపడా పిండి ముద్దని పక్కన పెట్టుకున్న తర్వాత మనం కారాల పావుల్ని తీసుకుందామండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ 3 హోల్స్ ఉన్న దాంతోనైనా ఒత్తుకోవచ్చు. కాకపోతే నేను ఇలా సింగిల్ స్టార్ ఉన్నది తీసుకుంటున్నానండి. మనకి కావాల్సిన ప్లేటు దానిలోకి వేసుకొని థ్రెడ్ తిప్పుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ముద్దని కారాల పావుల్లోకి పెట్టుకొని ఇలా స్క్రూని టైట్ చేసుకోవాలండి. మనకి ఇదైతేనే కన్వీనియంట్గా ఉంటుంది, ఒత్తేదైతే చేతులు బాగా నొప్పెడతాయండి. ఇలా పావులను రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని ఇలాంటిది ఒక క్లాత్ పరుచుకుని దీనిపైకి మనం ఒక్కొక్కటిగా చిన్నగా చెక్కిలాలను రౌండ్ రౌండ్గా ఒత్తుకోవాలండి. ఇలా అన్నీ ఒత్తి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, చూపిస్తున్నాను ఎంత నీట్గా వస్తుందో, ఎక్కడ కానీ కట్ అవ్వకుండా నీట్గా వస్తుంది. పిండి బాగా కలుపుకుంటేనే ఇలా వస్తుందండి, లేకపోతే ఎక్కడివి అక్కడ విరిగిపోతాయి. ఇలా మనకి ఆయిల్లోకి డ్రీ ఫ్రైకి సరిపడా చెకిలాలను ఒత్తికున్న తర్వాత మనం ఆయిల్లో డ్రీ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎక్కువసేపు ఒత్తి అలాగే ఉంచకూడదండి, పిండి డ్రై అయ్యి పగిలిపోతాయి.
కావాల్సినవన్నీ ఒత్తుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ఇలా తీసుకుని నీట్గా నిదానంగా ఆయిల్లోకి డీప్ ఫ్రైకి వేయాలండి. చూడండి, నేను అలా చేతిలోకి తీసుకున్నా కూడా ఎక్కడ కానీ కట్ అవ్వలేదు. ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి వేసుకుని ఒక్కొక్కటిగా మనం ఒత్తుకున్న ఈ చెక్కిలాలను ఆయిల్లోకి వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే కాకుండా ఇలా కాస్త వేగిన తర్వాత గెంటె తీసుకొని కొద్దిగా కలుపుకోవాలి. తర్వాత చెక్కిలాలన్నింటినీ ఇలా టర్న్ చేసుకుని ఈవెన్గా కాలనివ్వాలండి. ఈ చెక్కిలాలు మొత్తం బాగా కాలిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలండి. మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. రాగి పిండి తొందరగా మాడిపోతుందండి. అలాగని మంట హైలో పెట్టుకుంటే పైన నల్లగా అయిపోయి లోపల సరిగా కాలవు. మీడియం ఫ్లేమ్లోనే నీట్గా కాల్చుకోవాలండి. ఇలా కాలిన తర్వాత ఆయిల్ మొత్తం తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన రాగిపిండి చెక్కిలాలు రెడీ అండి. ఇలా అన్నీ మొత్తం కాల్చుకుని ఒక గిన్నెలోకి తీసుకుని చల్లారిన తర్వాత ఒక స్టీల్ బాక్స్లోకి స్టోర్ చేసుకుంటే 10 నుంచి 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. చూసారా ఎంత స్మూత్గా విరిగిపోతున్నాయో, చేతికి ఆయిల్ కూడా అస్సలు పట్టుకోలేదండి. తినడానికి కూడా చాలా స్మూత్గా ఉన్నాయండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేయండి.